Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడను గనక ఆయన నన్ను తప్పించెను.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా,
మానవుని జీవితములో ఆపదలు వస్తూ ఉంటాయి. ఆపదలో ఎవరైనా ఉన్నప్పుడు సహృదయం కలిగిన వారు, ప్రేమ కలిగిన వారు, మానవత్వం కలిగిన వారు, అరే వీరు ఆపదలో ఉన్నారు అని అపాయం చేయడానికి వచ్చిన వారు కూడా కొన్ని సమయాల్లో కనికరించేటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ ఈ రోజుల్లో ఆ కనికరం అనేదే లేదు ప్రియా దేవుని బిడ్డలారా. వారు ఆపదలో ఉన్నా కూడా, కష్టములో ఉన్నా, వేదనలో ఉన్నా కూడా ఇంకా వారి మీద తిరుగుబాటు చేసేటువంటి వారు, ఇంకా వారిని శ్రమ పెట్టాలని చూసేటువంటి వారు ఎక్కువైపోయారు ప్రియ దేవుని బిడ్డలారా. అటువంటి పరిస్థితులలో ఎవరు నన్ను విడిపిస్తారు, ఎవరు నన్ను కాపాడుతారు అనంటే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఆపత్కాలములో వారు నీ మీదికి వచ్చినా సరే నీవు విడువక ప్రార్థన విజ్ఞాపన చేసినట్లయితే ఆయన నిన్ను విడిపించేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, విశాలమైన స్థలమునకు నీ ఇరుకులో నుండి, నీ ఇబ్బందిలో నుండి, నీ సమస్యలో నుండి నిన్ను తొలగించి విశాలమైన మంచి స్థలమునకు నడిపించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం నీకు ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ ఇరుకులో ఉన్నావో, ఏ తిరుగుబాటులో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో ప్రభువుని ప్రార్థన చేయి, ఆయన విశాలమైన స్థలమునకు నిన్ను తోడుకొని పోతారు. అలాగే దానికంటే ప్రాముఖ్యమైనటువంటి ఏంటి అని అంటే ప్రియ దేవుని బిడ్డ, ఇవన్నీ కార్యాలు దేవుడు నీ పట్ల చెయ్యాలి అని అంటే నీవు ఆయనకు ఇష్టుడుగా జీవించాలి. నీవు ఆయనకి ఇష్టుడుగా జీవించాలంటే ఈ లోకంలో నువ్వు ఎవరికి కూడా నచ్చవు. నీ బంధువులకు నచ్చవు, నీ మిత్రులకు నచ్చవు, నీ కొలీగ్స్కు నచ్చవు, నీ అధికారులకు నచ్చవు నువ్వు. అయినా కూడా నీవు దేవునికి ఇష్టుడుగా, ఇష్టురాలుగా జీవించు. అప్పుడు ప్రతి సమస్యలో నుండి, ప్రతి పరిస్థితిలో నుండి నిన్ను విడుదల చేసి ఆయన ఆశీర్వదిస్తాను అని వాగ్దానము చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డారా. ఆయనకి ఇష్టుడుగా లేకుండా నువ్వు ఈ లోకములో ఏది చేసినా వ్యర్థమే, ఎంత సంపాదించినా వ్యర్థమే, ఎంత గొప్పవాడివైనా వ్యర్థమే. నీవు దేవునికి ఇష్టుడుగా జీవించు, అప్పుడు దేవుడు నిన్ను ఎంత శ్రమలో ఉన్నా నిన్ను కాపాడతాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎంత భయంకరమైన పరిస్థితులు నీ జీవితాల్లో వచ్చినా ఆ శ్రమలన్నింటిలో నుండి నిన్ను తప్పించి ఆయన శాంతితో సమాధానముతో ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ఈ వాగ్దానం చూసినట్టు నీ జీవితంలో ఏ శ్రమ ఉందో నీకు తెలుసు కదా, ఏ పరిస్థితి ఉందో నీకు తెలుసు కదా. ఇదిగో నీవు ఆయనకి ఇష్టడుగా జీవిస్తూ ఉన్నారా? ఆయనకి ఇష్టముగా మాట్లాడుతూ ఉన్నారా? ప్రవర్తిస్తూ ఉన్నారా? చూస్తూ ఉన్నారా? బ్రతుకుతూ ఉన్నారా? సహాయపడుతూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా మీరు ఉన్నట్లయితే ప్రతి శ్రమ నుండి మిమ్మల్ని తప్పిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలను నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నామయ్యా. ప్రభా, ఏ ఆపదలో బిడ్డలు ఉన్నారో నాయన, అయినా వారి శత్రువులు దాడి చేస్తున్నారేమో ప్రవ్వా, అయ్యా నా దగ్గర లేదు అయ్యా, ఇదిగో తండ్రి ప్రభా సమస్తము కోల్పోయానని చెప్పినా కూడా ఇంకా పీడిస్తున్నారేమో ప్రవ్వా, మీరే సహాయం చేయండి నాయన. అయ్యా బిడ్డలకు విడుదల కలిగించండి అయ్యా, మీరే బిడ్డలను రక్షించండి నాయన. అయ్యా మీకు ఇష్టలుగా వారు బ్రతుకుట్టుకు సహాయము చేయండి అయ్యా. అయ్యా నీతిని న్యాయమును తప్పకుండా అయ్యా పరిశుద్ధంగా బ్రతికేటువంటి కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా మీ బిడ్డలను మీరే రక్షించుకోమని, మీరే సహాయము చేయమని, అయ్యా ప్రతి శ్రమ నుంచి విడుదల కలిగించమని, శత్రువుల బారి నుండి తప్పించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.